హాయ్ అండి, ఆకాకరకాయ పులుసు చూసారా? ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపోను ఆయిల్ పోసుకోవాలి. పులుసుకు సరిపోను చింతపండు నానబెట్టుకోవాలి. ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు పొడిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆకాకరకాయ వేసుకోవాలి. ఉప్పు, పసుపు, ముక్క ఉడికిందేమో కొంచెం చూసుకోవాలి. ఉడికితేనే అప్పుడు పులుసులో ముక్క తొందరగా ఉడుకుతుంది. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసేసుకోవాలి కారం. చూసారు, ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుసు దీనిలో పోసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. చూసారా, పులుసు చక్కగా ఉడికిపోయాక చిన్న బెల్లం ముక్క వేయాలి. బెల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. చూసారా, కాకరకాయ పులుసు, ఆ కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా దించాక ఎలా ఉందో.